గ్రామంలో ఎస్సీ కాలనీలో మా ఇళ్ళకు పోయే దావలో ఒక బావి ఉంది. ఆ బావికి ఇంతకు ముందు పోల్లు ఈ కప్పులు ఉండే, ఆ కప్పులు వర్షానికి ఒరిగిపోయి జారిపోయి పడిపోయినాయి. ఇది సంవత్సరం రెండేళ్ల నుంచి చాలా సమస్యగా ఉండే మాకు. రహదారిలో దావలో పోయేదానికి పిల్లలకు కానీ, జువాలకు కానీ, ఆటోలకు కానీ, బండ్లు పోయేదానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండే. ఆ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని మేము కిట్టు దృష్టికి తీసుకెళ్తారంటే సార్ వెంటనే స్పందించి ఆ పోల్ నాటించాడు. వెంటనే జాలరీ కూడా గేపిస్తాము, ఇబ్బంది ఏం లేదు అని పోల్ నాటించాడు. కాబట్టి మా కాలనీ తరఫున కిట్టు సార్కు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Nallamada SC కాలనీలో రహదారి మీద వచ్చే పోయే ఎస్సీ కాలనీలో బావి 50 అడుగుల లోతులో ఉన్నందువల్ల పిల్లలు సైకిల్లో పడేది, అందరూ పోతుంటారు. అంగన్వాడి ఉంది. ఎస్సీ కాలనీలో పోవాలా రావాలంటే ఇదే విధంగానే పోవాలా, వేరే విధంగా అయితే పోయేకి లేదు మాకు. ఓన్లీ ఇదే కాలనీకి ఇదే. మేము కిట్టు రెడ్డి సార్ దగ్గరికి పోయి, అదే సార్ ఇట్లా మా పరిస్థితి అది ఇది అనేలికే, అదే పిల్లలు మా అవి ఇవి పడతాంటాయి అది ఇది అని చెప్పినాము. కాబట్టి వెంటనే స్పందించి మాకు అదే పనిగా ఇక్కడ పిల్లర్లు ఇలాంటివి ఇట్లా వేపించి కంచు కట్టించినాడు. కిట్టు రెడ్డి సార్కి ధన్యవాదాలు.